ఎంతో సుదీర్ఘ చరిత్ర కలిగిన మన తెలుగు చిత్రసీమ రంగంలోని ఒకప్పటి మేటి తారల గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెప్పాలి. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటీమణులుగా, నటులుగా తమదైన నటనతో చిరకాలం గుర్తుండిపోయారు అందరికీ. నటులుగా రాణిస్తూ ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవడం మాత్రమే కాకుండా తమ నటనతో ఇప్పటి తరానికి కూడా గుర్తుండిపోయే విధంగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మరి నేను ఇప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్నది అలాంటి ఇంకొక గొప్ప నటీమణి గురించి. ఈవిడ పేరులోనే ఉంది శాంతం, ఆవిడ మొహంలో ప్రశాంతత, తల్లి పాత్రలకి పెట్టింది పేరుగా కరుణరసాన్ని కురిపించడంలో ఈవిడ తర్వాత ఎవరైనా అన్నట్లుగా తెలుగు చిత్రసీమ రంగంలోనే తిరుగులేని నటిగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న ఒకప్పటి గొప్ప నటీమణి శాంతకుమారి గారు. శాంతకుమారి గారు తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి నటిగా మరియు తల్లి పాత్రల్లోనూ ఇటు అక్క పాత్రల్లోనూ ఎన్నో మంచి సినిమాల్లో నటించింది. ముఖ్యంగా గొప్ప నటులు అయిన ఎస్వీఆర్, నాగయ్య, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి వాళ్లతో కలిసి నటించి నటీమణిగా సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకుంది. అలాంటి గొప్ప నటీమణి అయిన శాంతకుమారి గారి కుటుంబ నేపథ్యం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల బట్టవలసిందే. మరింతకీ శాంతకుమారి గారు ఎవరు, ఆవిడ కుటుంబ నేపథ్యం, ఆ వివరాల్లోకి వెళ్తే నటిగా ఆవిడ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో తెలుగు సినీ రంగ ప్రవేశం చేసింది. అప్పటిలోని దర్శకులు అయిన పివి దాస్ గారి దర్శకత్వంలో వచ్చిన మాయాబజార్ సినిమాలో శశిరేఖ పాత్రలో నటించింది. ఇక నటించిన మొదటి సినిమా ఆ రోజుల్లో గొప్పగా ఆడి మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది శాంతకుమారి గారికి. ఇక ఆ తర్వాత ఆవిడ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేనంతగా ఎన్నో సినిమాలలో నటించింది. ముఖ్యంగా శాంతకుమారి గారు నటించిన సినిమాల్లో సారంగధర కావచ్చు, గుణసుందరి కథ, అర్ధాంగి, సిరి సంపదలు, శ్రీకృష్ణాంజనేయ యుద్ధం, తల్లా పెళ్ళామ, చిన్ననాటి స్నేహితులు, కొడుకు కోడలు, షావుకారు, రాముడు భీముడు, అక్కా చెల్లెళ్ళు, ప్రేమ్ నగర్, ధర్మపత్ని, బాలాజీ, భక్త జయదేవ ఇలా ఎన్నో సినిమాలు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి మొదలైన ఆవిడ సినీ ప్రయాణం దాదాపు నాలుగు దశాబ్దాలుగా ఎన్నో సినిమాలలో నటించింది. ఓ హీరోయిన్గా Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా మరియు తల్లి పాత్రలకి పెట్టింది పేరుగా కరుణరసం కురిపించే శాంతమ్మ, శాంతకుమారిగా ఇండస్ట్రీలో అందరి చేత పిలిపించుకునేవారు.
ముఖ్యంగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకి తల్లి పాత్రలోనూ అక్క పాత్రలోనూ నటించి అలరించారు శాంతకుమారి గారు. అందులోనూ తల్లా పెళ్ళామ సినిమాలో ఎన్టీఆర్ గారికి తల్లిగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తారు. అంతేకాదు, ఎన్టీఆర్ గారు నటించిన వెంకటేశ్వర మహత్యంలో ఆయనకి తల్లిగా వకుళాదేవి పాత్రలోను, రాముడు భీముడు సినిమాలో ఎన్టీఆర్కి అక్క పాత్రలోను, ప్రేమ్ నగర్ సినిమాలో ఏఎన్ఆర్కి తల్లి పాత్రలోను, ఇలా ఎన్నో సినిమాలలో గొప్ప నటులతో కలిసి నటించిన నటీమణి. శాంతకుమారి గారిలో ఉన్న ఇంకొక ప్రత్యేకత కేవలం నటన మాత్రమే కాదు, ఆవిడ గొంతు కూడా. గాయనిగా ఆవిడ నటించిన ఎన్నో సినిమాలలో ఆవిడే పాటలు కూడా పాడింది. అలా గొప్ప గాయనీమణిగా తెలుగు చిత్రసీమ రంగంలో మంచి గుర్తింపు. మరి ఇంతగా మాట్లాడుకొస్తున్న శాంతకుమారి గారి కుటుంబ నేపథ్యంలోకి వెళ్తే ఆవిడ భర్త ఎవరో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందేనండి. ఆ రోజుల్లోనే రఘుపతి వెంకయ్య అవార్డు అందుకొని తెలుగు చలనచిత్రసీమలోనే అందరి చేత పెద్దనాన్న అని పిలిపించుకున్న గొప్ప సినీ దర్శకులు అయిన పి పుల్లయ్య గారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. శాంతకుమారి గారి భర్త గారు ఎవరో కాదు, పి పుల్లయ్య గారు. ఆయన దర్శకత్వం వహించిన ఆణిముత్యాలు లాంటి సినిమాల్లో కొన్ని కన్యాశుల్కం, అర్ధాంగి, బండరాముడు, శ్రీ వెంకటేశ్వర మహత్యం, శ్రీ సంపదలు, మురళీకృష్ణ, ప్రేమించి చూడు, కొడుకు కోడలు, ఇలా ఎన్నో. ముఖ్యంగా పి పుల్లయ్య గారు దర్శకత్వం వహించిన చాలా సినిమాల్లో శాంతకుమారి గారికి కూడా ఓ పాత్ర ఉండేది. అలా శాంతకుమారి గారు, పి పుల్లయ్య గారు తెలుగు చలనచిత్రసీమ రంగానికి అప్పట్లోనే తల్లిదండ్రులుగా, పెద్దమ్మ పెదనాన్నలుగా పిలిచేవాళ్ళట ఇండస్ట్రీలోని వాళ్ళందరూ. ముఖ్యంగా ఎన్టీఆర్ లాంటి వాళ్ళు అక్కయ్య గారు అని పిలుస్తూ ఉండేవారట. అంతేకాదు, ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటయా అంటే శాంతకుమారి గారు ఎస్వీఆర్తో కలిసి ఎన్నో సినిమాలలో భార్య పాత్రలో నటించడం జరిగింది. కాకపోతే శాంతకుమారి గారు, ఎస్వి రంగారావు గారు వరుసకి అక్కా తమ్ముళ్ళు అవుతారట. ఒకానొక సందర్భంలో తన భర్త అయిన పుల్లయ్య గారితో, ఏమిటండి అక్కా తమ్ముళమైన మాతో ఇలా భార్యాభర్తల పాత్రలు పోషించమంటారు, నా వల్ల కాదు అంటే, ఇది సినిమాలేవోయ్, సినిమాలో ఉన్నంతసేపు మీరు భార్యాభర్తలు, సినిమా తర్వాత మీ ఇష్టం, అక్కా తమ్ముళ్ళుగా మీరు ఎన్నైనా కబుర్లు చెప్పుకోవచ్చు అని చెప్పారట. అలా సినిమా కోసం తన తమ్ముడితోనే నటించారు శాంతకుమారి గారు భార్యగా. ఇక శాంతకుమారి గారి పిల్లల విషయంలోకి వెళ్తే ఆవిడకి ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురు పేరు పద్మశ్రీ, రెండో కూతురు పేరు రాధ. తన పెద్ద కూతురు పేరు మీదనే పద్మశ్రీ ఫిలిం బ్యానర్స్ అని స్థాపించి ఎన్నో సినిమాలకి దర్శకత్వం మరియు నిర్మాణ సారథ్యం చేపట్టారు పి పుల్లయ్య గారు. మరి పద్మశ్రీ మరియు రాధా గారు ఇద్దరు సినిమా రంగం వైపు రాలేదు. చిత్రసీమ రంగంలో తల్లిదండ్రులు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయిన తర్వాత వాళ్ళు మాత్రం సినిమా రంగం వైపు తొంగి చూడలేదట. అదండి అసలు సంగతి. ఒకప్పుడు తెలుగు చిత్రసీమ రంగానికి గొప్ప నటీమణిగా తల్లి పాత్రలతో, తన కరుణ రసంతో, తన ప్రేమతో ప్రేక్షకులందరినీ అలరించిన ఆ గొప్ప నటీమణి శాంతకుమారి గారి భర్త కూడా తెలుగు సినీ దిగ్గజ దర్శకులు మరియు రఘుపతి వెంకయ్య అవార్డు అందుకున్న గొప్ప సినీ సెలబ్రిటీ.
మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.